గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే శృతి ఇన్ఫ్లుయెన్సర్ గారు ఉన్నారు. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను, ఏదో మీ దయ.
మాదయ్యనా? మీ దయ్యనే, ఎందుకంటే మీ రీల్స్లలో చూపిస్తూ ఉంటారు కదా అమ్మాయిలు ఎలా షాపింగ్ చేయాలి, ఎలా వెళ్ళాలి అని.
యాహ్! అదైతే అనిపిస్తుంది. Because
brand వేయాలంటే అమ్మాయిలు ఎక్కువ వేయాలా, అబ్బాయిలు ఎక్కువ వేయాలా?
బ్రాండ్ అన్నది ఆ బ్రాండ్‌లో ఉండదు. వేసుకునే మనిషిలో ఉంటది.
ఇది సార్ నా బ్రాండ్.
ఎస్పెషల్లీ గర్ల్స్కి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పక్కర్లేదు. ఇంకా నాకు తెలిసి ఈ జనరేషన్‌లో అబ్బాయిలే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
మీకు ఇప్పటిదాకా ఏమైనా ఫ్రాడ్స్ జరిగినాయా?
ఒక రెండు ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. నా నంబర్ ఎలా దొరికిందో తెలీదు కానీ, ఒకతను నన్ను చాలా ఘోరంగా ఇబ్బంది పెట్టారు. ఇంకెలా అంటే
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే శృతి ఇన్ఫ్లుయెన్సర్ గారు ఉన్నారు. సో ఆవిడ లైఫ్ స్టైల్ ఏందో తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను, ఏదో మీ దయ.
మాదయ్యనా? మీ దయ్యనే, ఎందుకంటే మీ రీల్స్లలో చూపిస్తూ ఉంటారు కదా అమ్మాయిలు ఎలా షాపింగ్ చేయాలి, ఎలా వెళ్ళాలి అని. మీ దయ వల్ల చాలా మంది వెళ్తున్నట్టున్నారు ఆ లొకేషన్స్కి.
యాహ్! అదైతే అనిపిస్తుంది. Because కమెంట్స్‌లో చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. And I am very happy వాళ్ళ
మాకు దొరకని ప్లేసెస్ కూడా చాలా సింపుల్గా చెప్పేస్తున్నారని.
అంతే కదా! అంటే ఇప్పుడు చాలామంది మంచి మంచి బ్రాండెడ్ బట్టలేసుకుంటారు. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటారు. అబ్బాయిలకి పాపం ఎంత చుట్టూ తిరిగినా షర్టు, ప్యాంటు తప్ప వారు మే వేరే మోడల్ వేసుకోలేరు.
అవును
అమ్మాయిలకి అలా కాదు. వన్ పీస్ అని, కుర్తాస్ అని, లేకపోతే జీన్స్ అని, టాప్స్‌లో కూడా మళ్ళా వంద రకాల టాప్స్ ఉంటాయి. సో, అలా చాలా రకాలుంటాయి. కానీ అన్నిట్లో అంటే అమ్మాయిలకి ఎన్ని బట్టలున్నా మళ్ళీ సరిపోవు అని కూడా అంటారు.
అవును.
సో, ఇంకా అలా చూసుకుంటే నేను బేసిక్‌గా ఆహ్, హైదరాబాద్ వచ్చాక స్ట్రీట్ షాపింగ్ చాలా ఇష్టపడ్డా అనమాట. వైజాగ్‌లో మరీ ఇంత రిసోర్స్ ఉండదు మనకి. ఒరిజినల్ బ్రాండ్స్ కూడా అంత తక్కువకి దొరికేలాగా. సో, అది ఒక ఈజీ రిసోర్స్ అనిపించింది. అవి షాప్ చేస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిందనమాట. అరే! ఇంత కాస్ట్‌లీ బట్టలు నాకు ఇంత తక్కువకి దొరికేసాయి. అంటే అవి కొంతమందేమో అవి స్మగుల్డ్ ప్రొడక్ట్స్ అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. కొంతమందేమో సెకండ్ హ్యాండెడ్ ప్రో ప్రొడక్ట్స్ అంటారు. కొంతమందేమో అవి ఫస్ట్ కాపీస్ అంటారు. అవన్నీ నాకు తెలీదు. నేను ఓన్లీ క్లాత్ క్వాలిటీ చూస్తున్నా, వెళ్తున్నా. అక్కడ కాస్ట్ అయితే అసల రెండు వేలు, ఐదు వేలు ఉన్న బట్టలు రెండు వందలు, నూట యాభైకి వస్తున్నాయి. నాకు అదొకటే <laughs> తెలిసింది. సో, ఆ హ్యాపీనెస్ ఏదైతే ఉందో నాతో నా ఫాలో నన్ను ఫాలో అయ్యే అమ్మాయిలు కూడా అదే ఎళ్ళాలి అని చెప్పి ఇంకా ఆ స్ట్రీట్ షాపింగ్ స్టార్ట్ చేశాననమాట నేను.
ఓకే, బేసిక్గా బ్రాండ్ వేయాలంటే అమ్మాయిలు ఎక్కువ వేయాలా, అబ్బాయిలు ఎక్కువ వేయాలా?
అది ఎవరైనా ఎయొచ్చు. It depends on their personal choice.
Okay
ఆ! ఇప్పుడు చూడండి, బ్రాండ్ అన్నది ఆ బ్రాండ్‌లో ఉండదు. వేసుకునే మనిషిలో ఉంటది.
ఓకే
ఇప్పుడు ఎంత చీప్ బట్టలైనా అది మనం ఎలా వేసుకుంటున్నాం, దాన్ని ఎలా క్యారీ చేస్తాం, దాన్ని ఎలా యాక్సెసరీస్‌తో స్టైల్ చేస్తాం, ఇవన్నీ అండ్ మనం ఎంత కాన్ఫిడెంట్‌గా ఉన్నాం. బ్రాండ్ మనలోనే ఉంటుంది. బట్టల్లో కాదు.
ఓకే. నాకు తెలిసినంత వరకు అయితే బ్రాండ్ వేస్తే అబ్బాయిలు వేయాలి, ఎందుకంటే వాళ్ళు ఎంత అంటే ఒక టెన్ డ్రెస్సెస్ ఉన్నాయంటే వాళ్ళు రిపీట్ రిపీట్ అదే వేస్తారు.
అవును.
వాళ్ళు బ్రాండ్ వేస్తే బాగుంటుంది. మనం మన వాళ్ళు వేయరు కదా మన గర్ల్స్, ఒకసారి రెండుసారి ఇంకా అది మూల పడేసి నాకు డ్రెస్సులే లేవు.
అంతే. పాపం అబ్బాయిలకి ఒక ర్యాక్‌లా అయిపోతాయి బట్టలు. మనకి బీరువాలు బీరువాలు నిండిపోయినా బట్టలు లేవనే ఉండదు. అదే హిస్టరీ ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటదది.
అవును. ఒకసారి మీ లైఫ్ స్టైల్ గురించి.
నా లైఫ్ స్టైలా? నేనైతే ఇప్పుడు ప్రెజెంట్ క్లినికల్ ఫార్మకాలజిస్ట్‌గా వర్క్ చేస్తున్నాను కేర్ హాస్పిటల్స్‌లో.
ఓకే.
ఆహ్, సో, నాదంతా సింపుల్ లైఫ్ స్టైల్. నాదేం పెద్ద ఇది ఉండదు. మొత్తం మార్నింగ్ లేచామా, హాస్పిటల్‌కెళ్ళామా, పరిగెట్టామా, వచ్చామా, మళ్ళీ టైం దొరికినప్పుడల్లా ఒక వీడియో చేసి పోస్ట్ చేసామా. ఎ ఎస్పెషల్లీ సండేస్ ఎక్కువ వీడియో కంటెంట్ చేసుకుంటా అనమాట నేను. నాకు ఆ రోజు ఆఫ్ ఉంటుంది. అందుకే మీకు ఇంటర్వ్యూ కూడా ఇప్పుడు సండేనే వచ్చాను నేను ఈరోజు.
ఓకే.
యాహ్! అంతే ఇంకా. వంట చేసుకోవడం, తినడం, పడుకోవడం.
ఓకే.
పరుగు, పరుగు, పరుగు మొత్తం.
చైల్డ్హుడ్
చైల్డ్‌హుడ్ అంతా విశాఖపట్నంలోనే నాది. Actually born in Kharagpur, West Bengal. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అక్కడే. ఆ తర్వాత అక్కడి నుంచి రాయలసీమ తీసుకొచ్చారు. తాడిపత్రి అని ఒక ఊరు ఉంటుంది. అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాం. తర్వాత అక్కడ స్లాంగ్‌లో నేను బూతులు నేర్చుకుంటున్నా అని చెప్పి మళ్ళీ వైజాగ్ తీసుకొచ్చారు.
<laughs> ఏంటి ఇది?
అంటే అక్కడ తొయ్యు అనడానికి దొబ్బు అంటారు. ఏ సైకిల్ దొబ్బు, సైకిల్ దొబ్బు అంటే మా మమ్మీ అమ్మో వద్దు అని చెప్పి ఎడ్యుకేషన్ కోసమని ఆంధ్ర తీసుకొచ్చారు. ఇక్కడ బాగుంటుంది కదా అని మళ్ళీ ఇంకా వైజాగ్ మొత్తం చిన్నప్పటి నుంచి ఇంకా వైజాగే అంతా.
బూతులు నేర్చుకుంటున్నారన్నా?
ఆ! అంటే అది మ- వాళ్ళకి అది నార్మల్ స్లాంగ్.
అవును.
ఇక్కడ మ- మనకి చూసుకుంటే అంటే ఇప్పుడు తెలంగాణ స్లాంగ్ ఒకటి ఉంటుంది, రాయలసీమ స్లాంగ్ ఒకటి ఉంటుంది, ఆంధ్ర స్లాంగ్ ఒకటి ఉంటుంది.
అవును.
మొత్తం డిఫరెన్సెస్ అన్నమాట అది. ఇక్కడేమో బొక్కలు వేసినావా అంటారు సింపుల్గా, అవి దుమ్ములు అంటాం మేము. అక్కడ బొక్క అంటే అదొక బూతు అంటారు అనమాట. ఇంకా డిఫరెన్సెస్.
ఓకే. నిజంగానే ఇక్కడ మన హైదరాబాద్ స్లాంగ్ కానీ మన తెలంగాణ స్లాంగ్లోకి వచ్చేసరికి కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది.
అవును.
స్ట్రైట్ వర్డ్ ఉంటాయి అన్నీ.
కొమ్మేద ఖుల్లా చెప్తారనమాట మీరన్నీ.
<laughs> అంటే మీదైతే చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది.
ఆ!
అవన్నీ చూస్తున్నప్పుడు నీకు ఏది ఎక్కువ నచ్చుతుంది, ఏది ఎక్కువ కంఫర్ట్ ఉంటుంది?
మాట్లాడటం కంఫర్టబుల్ అంటే ముందు నుంచి అదే అలవాటు కాబట్టి అదే అనిపిస్తుంది. బట్ తెలంగాణ స్లాంగ్‌లో ఏంటంటే అదొక రకమైన కాన్ఫిడెన్స్ ఉంటదనమాట. అంటే చాలా బోల్డ్‌గా మాట్లాడుతూ ఉంటాం కదా! సో, వెనెవర్ ఆ ట్రాన్సిషన్ అవుతుండే ఎక్కువ తెలంగాణ మనుషులు ఫ్రెండ్స్ ఉంటారు కదా! మొత్తం ఈ స్లాంగ్ మాట్లాడారు. కోదాడ, ఖమ్మం, ఇక్కడ హైదరాబాద్ వీళ్ళందరూ ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నప్పుడు ఏ మనం కూడా మనం కూడా తోపే అన్నట్టు ఉంట అంటే ఆంధ్ర సైడ్ ఎలా అంటే అండి, చెప్పండి, రండి, కూర్చొని తిన్నారా అండి? ఓకేనండి. నాన్నగారండి అలా మాట్లాడుతూ ఇక్కడ ఏంది తెచ్చినావా? పెట్టగడ అయి బావుంటుంది కొంచెం ఫ్రీగా.
<laughs>
ఒక్కోసారి ఈ స్లాంగ్‌లో మా మమ్మీతో మాట్లాడుతంటే "ఏ ఎక్కువవుతుందా నీకు?"
హ్మ్. ఇక్కడొచ్చి అలవాటయ్యి
ఆ! ఫ్లోలో మాట్లాడితే చాలా ఎక్కువవుతుంది. హైదరాబాద్ వదిలి ఇంటికి రా నువ్వు అని. ఒక్కోసారి కావాలని కోపంగా కూడా ఉన్నప్పుడు క మాట్లాడేసి ఫ్లోలో వచ్చేసింది మమ్మీ అని కవర్ చేస్తా అనమాట.
మీ మాటల్లో ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే ఏంటి?
ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే వాళ్ళ కంటెంట్‌తో ఆహ్, వాళ్ళని ఫాలో అయ్యే ఆడియన్స్‌ని పాజిటివ్‌గా ఇన్‌ఫ్లుయెన్స్ చేయాలి. రైట్ వేలో. వాళ్ళు ఇన్‌ఫ్లుయెన్సర్స్. నా దృష్టిలో అయితే.
ఓకే. ఈ మధ్య కాలంలో అసలు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌గా అయ్యి అంటే అవ్వకపోయినా కూడా ఫాలోవర్స్ తెచ్చుకొని, ప్రమోషన్స్ తెచ్చుకొని అదొక బిజినెస్‌గా మారిపోయింది. చాలామంది రీల్స్ చేస్తా ఉన్నారు. కంటెంట్ కోసం పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. వాళ్ళందరి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమో అంటే ఎవరైనా కంటెంట్ చేయొచ్చు. Because it is free. మనం వాళ్ళు వీళ్ళే పర్టిక్యులర్ కేటగిరీ యూజ్ చేయాలి. ఇన్‌స్టాగ్రామ్ కానీ, రీల్స్ అని కానీ మనకేం రెస్ట్రిక్షన్స్ అయితే లేవు కానీ, నాకు నచ్చని కొన్ని ఫ్యాక్ట్స్ అయితే మాత్రం ఆహ్, ఏదో ఒక వీడియోతో వైరల్ అవుతారు. వైరల్ అయినప్పుడు వాళ్ళకొక సెట్ ఆఫ్ ఫాలోవర్స్ అన్నది వాళ్ళు గెయిన్ చేసుకుంటారు అకౌంట్‌లో. గెయిన్ చేసుకున్నప్పుడు దాన్ని చాలా తక్కువ మంది పాజిటివ్‌గా బిల్డ్ చేసుకుంటారు ప్రొఫైల్‌ని. ఇంకా మిగతా వాళ్ళైతే దొరికిందే దేవుడి ప్రసాదం అన్నట్టు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు పిచ్చి పిచ్చిగా ప్రమోషన్స్ చేయడం, ట్రేడింగ్ యాప్స్ అని, లేకపోతే ఈ పాలిటిక్స్ అని ఏదైనా. అంటే మనం ప్రతీదీ ప్ర ప్రమోట్ చేయాలి. తప్పు లేదు. ఎందుకంటే when you are providing entertainment మీకు కూడా ఏదో ఒకటి బెనిఫిట్ ఉండాలి. నేను కూడా చేస్తాను ప్రమోషన్స్. కానీ మనం ప్రమోట్ చేసే ప్రోడక్ట్‌లో కానీ, విషయంలో కానీ దానివల్ల జనాలు ఎంతవరకు ఎఫెక్ట్ అవుతారు అన్నది మనం చూసుకోవాలి. టు బి వెరీ ఫ్రాంక్ నేను కూడా ఒక రెండు, మూడు బెట్టింగ్ యాప్స్ ఇంతకుముందు ప్రమోట్ చేశాను. అది కూడా నేను చాలా వెరిఫై చేసుకొని, చాలా చెక్ చేసుకొని ప్రమోట్ చేశా. అవి గవర్నమెంట్ రిజిస్టర్డా కాదా? దానివల్ల ఇంతకుముందు ఏమైనా డిఫాల్ట్ కేసెస్ ఉన్నాయా లేదా? అయినా కూడా నా ఆడియన్స్ నాకు పెట్టారు. శృతి గారు ఇవి ప్రమోట్ చేయకండి, దీనివల్ల లాస్ అవుతుందని. నా రిలేటివ్స్ కూడా నాకు చెప్పారు. ఇదొద్దు అని. ఇంకా సరే ఓకే. నేను ఇందులో గవర్నమెంటే ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినా కూడా ఇప్పుడు ఇంత ఘోరంగా ఉంది అన్నప్పుడు నాకొద్దు. ఆ డబ్బులు నాకొద్దు. నా వల్ల వన్ రూపీ కూడా లాస్ అయ్యేవాళ్ళు నాకొద్దు. సో, నేను అలా ఆలోచిస్తాను. బట్ మిగతా వాళ్ళు అలా ఉండరు. ఏదైనా పర్లేదు. మేము ఏమైనా చేస్తాం. వాళ్ళు సింపుల్‌గా ఒక స్టోరీ పెడతారు, పోస్ట్ పెడతారు. నెక్స్ట్ పోస్ట్‌లో మీకేమైనా లాస్ అయితే అది నాది కాదు. నేను చెప్పినంత మాత్రాన మీరు చేయాలని రూల్ లేదు కదా! అని సింపుల్‌గా పెట్టేస్తారు. సో, they feel like నాదేంటి నేను వార్నింగ్ ఇచ్చాను అయినా కూడా చేస్తే ఆళ్ళది తప్పని. వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు అంటే దానికి ఏంటి అర్థం? మీ దగ్గర నుంచి ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు.
అవును.
ఆర్ ఒక పాజిటివ్‌గా ఏం నేర్చుకోవచ్చు అన్న కైండ్‌లో కూడా ఇప్పుడు చిన్న పిల్లలు కూడా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఆడియన్స్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కేటగిరీలో కూడా సగానికి సగం టీన్స్ ఉంటారు.
అవును.
సిక్స్‌టీన్ టు ట్వంటీస్ వీళ్ళే ఎక్కువ ఉంటారు. ట్రాన్సిషన్స్ అనుకోని ఇదని ఏదో కేటగిరీ చేస్తారు. వైరల్ అవుతారు. ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది ప్రమోట్ చేయడం. ఆహ్, ప్రాపర్‌గా చెప్పాలంటే వాళ్ళకే ప్రాపర్ గైడెన్స్ లేదు యాక్చువల్లీ అసలు. ఇంక దాన్ని తీసుకొని ఆహ్, వాళ్ళు ఏవేవో చేయడం, వీళ్ళందరూ వాళ్ళ వెనకాల అదే అదే ప్రపంచం అనుకోని వెనకాల చాలా ఉంది. It it would be nice అసలు వాళ్ళు ఏం ప్రమోట్ చేస్తున్నారు ఫస్ట్ వాళ్ళు వెరిఫై చేసుకొని అంత ఒక హెల్తీ ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ చేసుకుంటే చాలా బావుంటది. ఎవరైతే అలాంటి దానికి ఎఫర్ట్ పెడతారో they are influencers in my perspective. Proper influencers.
Okay. మీరు మీడియాలోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
Four, four and half years అవుతుంది.
Four and half years. Okay. ఇప్పుడు మీరు ప్రజెంట్ షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నారు, కొన్ని డైరెక్షన్ చేస్తున్నారు, ఇంకేం చేస్తున్నారు?
ప్రస్తుతానికైతే అదే నేను ఒక వెబ్ సీరీస్ పైన స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటున్నాను. నాకు డైరెక్షన్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంటర్మీడియేట్‌లో ఉన్నప్పటి నుంచి. సో, చిన్న చిన్న స్టోరీస్ రాసేదాన్ని, నోవెల్స్ రాసేదాన్ని. అవి ఆన్‌లైన్‌లో అప్లై అంటే ఆహ్, ఏమంటారు పబ్లిష్ అయ్యేవన్నమాట. అప్లై చేసుకొని మనం ఆ స్క్రిప్ట్ పంపిస్తే పబ్లిష్ అయ్యి అవి వ్యూస్ వస్తాయి. వాట్‌ప్యాడ్ అని చెప్పి ఒక యాప్ ఉండేది. ఆ ఆన్‌లైన్ వ్యూస్ బట్టి మనకి మనీ కూడా వచ్చేది. సో, అలా నాకు బూస్ట్ అయ్యి, బూస్ట్ అయ్యి బాగా స్టోరీ రైటింగ్ చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఇంకా డైరెక్షన్ చేయాలి అని చెప్పి ఒక రెండు చిన్న ప్రాజెక్ట్స్ చేశాను. మంచి రెస్పాన్స్ వచ్చింది. Because all because of my audience and my supporters, friends and family. So, ఇప్పుడు ఒక పెద్ద స్క్రిప్ట్ ఉంది. ఒక మంచి వెబ్ సీరీస్ ఉంది. క్రైమ్ థ్రిల్లర్. దాని మీద వర్క్ చేస్తున్నా ప్రస్తుతానికైతే.
మీ ఫ్యామిలీ గురించి?
ఫ్యామిలీ అంటే నేను, మమ్మీ, డ్యాడీ, తమ్ముడు. తమ్ముడు ఇప్పుడు ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్. మమ్మీ ముందు టీచర్‌గా చేశారు ఫిఫ్టీన్ ఇయర్స్. ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు. Daddy mechanical engineer.
ఇప్పుడు అన్- అందరూ అంటే మీ విలేజ్లోనే ఉంటారా? మీరు కూడా ఇక్కడ?
ఆ! మమ్మీ వైజాగ్‌లో ఉంటారు. తమ్ముడు ఇక్కడే హైదరాబాద్‌లో చదువుతున్నాడు ఫైనల్ ఇయర్. డ్యాడీ కూడా ఇక్కడే ఉంటారు.
నెక్స్ట్ మీ మ్యారేజ్?
మ్యారేజ్ అంటే చూడాలి మరి. Right right time, right person అంతా రైట్ ఉంది అనిపించినప్పుడు చేసుకోవడమే ఇంకా.
ఓకే.
వెనక్కి తిరిగేది లేదు.
మీ లైఫ్లో ఏదైనా డిసప్పాయింట్ మూమెంట్ ఉందా?
ఉంటాయి. ఎవరికుండవు? అందరికీ ఉంటాయి ఏదో ఒక డిసప్పాయింట్ మూమెంట్స్. ఎప్పుడైతే మనం ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటామో అప్పుడే ఎక్కువ హర్ట్ అవుతాం. అది ప్రతిసారి అవుతూనే ఉంటది.
ఓకే. తెలిసినా కూడా రిపీట్ అవుతూనే ఉంటుంది.
అవుతూనే ఉంటది. కాకపోతే నా లైఫ్‌లో ఏంటంటే అయిన రీజన్‌కే మళ్ళీ అవ్వదనమాట. అంతే.
అంటే
<chuckles> అంటే ఇప్పుడు ఒక విషయంలో నేను డిసప్పాయింట్ అయ్యాను లేదా హర్ట్ అయ్యాను అనుకోండి. అదే రీజన్ వల్ల నేను సఫర్ అవ్వకూడదు మళ్ళీ అనుకుంటాను. మళ్ళీ కొత్తగా హర్ట్ అవుతాను తప్ప అదే రీజన్‌తో మళ్ళీ హర్ట్ అవ్వను.
అవునా? ఓకే. మీ లైఫ్లో అంటే లవ్ అనేది ఏ ఏజ్ నుంచి తెలుస్తుంది?
లవ్ చిన్నప్పటి నుంచి తెలుసు. లవ్ హాస్ వేరియస్ ఫార్మ్స్ కదా! చాలా ఫార్మ్స్‌లో ఉంటుంది. ఒక లవ్ అంటే ఓన్లీ చాలామంది ఇప్పటిదాకా అమ్మాయి, అబ్బాయి అనే అనుకుంటారు కానీ నో, మమ్మీ, తమ్ముడు కానీ రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్‌లో చాలా లవ్ ఉంటుంది. అది చిన్నప్పటి నుంచే తెలుస్తుంది.
ఓకే. ప్రపోజల్స్?
ప్రపోజల్స్ అంటే ఏమో మరి నాకు తెలీదు. ఆహ్, పెద్దగా ఏం కౌంట్ అయితే చేయలేదు కానీ వస్తారు, చెప్తారు. తర్వాత ఆళ్ళకి కూడా నేను గుర్తుండను.
ఓకే. లైవ్‌లో వచ్చి ప్రపోజ్ చేస్తారా?
ఆ! లేదు. లైవ్‌లో నాకు తెలిసి అంతమంది ఎవరు ప్రపోజ్ చేయలేదు. ఓన్లీ ఒక నాకు తెలిసి ఒక three to four members ప్రపో ఎలా ప్రపోజ్ చేస్తారంటే
ఎలా ప్రపోజ్ చేస్తారు? ఫన్నీగా ఏమన్నా ఉన్నాయా ప్రపోజల్స్?
ఆ! ఉన్నాయి. ఒకటి చాలా ఫన్నీ ప్రపోజల్. అది యాక్చువల్లీ ప్రాంక్ చేశారు.
<laughs>
అది బాబోయ్! అనిపించింది నాకసల. చాలా అంటే చాలా ఫన్నీగా.
ఏంటి చెప్పొచ్చా?
ఆ! అదే ఏముంది అంటే ఒక ప్రాంక్ వీడియో ఉంటుంది. అది వాళ్ళు పబ్లిష్ కూడా చేశారు. వాళ్ళు నేను మా నార్మల్‌గా వేరే పని పైన ఒక షాపింగ్ మాల్‌లో ఎళ్లి కూర్చున్నా వైజాగ్‌లో. నా ఫ్రెండ్ వస్తారని కాల్ చేస్తే, తీరా చూస్తే అతనొచ్చి ప్రపోజ్ చేస్తూనే ఉన్నాడు. ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతూనే ఉన్నాడు. నేను ఫస్ట్ ఫన్నీగా మాట్లాడాను. తర్వాత నాకు ఇరిటేషన్ వచ్చింది. తర్వాత చెప్పారు అది ప్రాంక్ వీడియో అని చెప్పి. ఓహ్! షిట్ అనుకున్నా అనమాట.
ఓకే.
ఆ వీడియో బా వైరల్ గూడా అయింది. ఇప్పుడు లేదు ఆ వీడియో అనుకుంటా.
ఓకే. మీ పర్మిషన్‌తోనే టెలికాస్ట్ చేస్తారా?
ఆ! తర్వాత నేను చెప్పా పోలీస్ కేసేస్తా ఇది అది అనంటే, లేదు లేదు మేడం చూడండి మంచిగొచ్చింది. ఇట్లా ఇట్లా మీ ఫ్రెండ్సే చెప్పారు ప్రాంక్ చేయమని మీ పైన అని చెప్తే, ఇంగ ఆహా!
ఆ!
ఓకే. <chuckles> సరే అయితే. వాళ్ళే నన్ను పిలిపించి అక్కడ కూర్చోబెట్టి ప్రాంక్ చేపిచ్చారు. ఆహ్, దాని ఐరనీ ఏంటంటే చాలామంది ఇది స్క్రిప్టెడ్, స్క్రిప్టెడ్ అన్నారనమాట.
ఓకే. అసలు మీకే తెలియదు.
నాకే తెలీదు.
<chuckles> మీ ఫ్రెండ్స్ ప్లాన్ చేశారు.
ఆ!
ఓకే. మీకు బాగా సపోర్ట్ ఉన్న పర్సన్ ఎవరు?
మమ్మీ.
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 ఓకే. ఫ్రెండ్స్‌లో?
ఫ్రెండ్స్‌లో అయితే నా ఫ్రెండ్ ఉంటుంది దివ్య అని. తనే. నేనేం చూపించినా ఓకే. కుక్కని చూపించి పందని చెప్పినా అది పందే అంటది.
అంత బ్లైండా?
ఆ!
<chuckles>
చాలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ తను నాకు.
ఓకే. ఇప్పటికి కూడా మీ జర్నీ.
ఇప్పటికి కూడా క్లోజ్.
ఓకే. మీ జర్నీలో బాగా అంటే ఈ మూమెంట్ హ్యాపీగా ఫీల్ అయినది ఏమన్నా ఉందా?
హ్యాపీగా అంటే ఒక్క పర్టిక్యులర్ మూమెంట్ అని ఉండదు. నాకు అలా చాలా మూమెంట్స్ ఉంటాయన్నమాట. అంటే మేబీ ఇది నేను చెప్తే మీకు సిల్లీగా అనిపించొచ్చు కానీ sometimes I feel like I am God's favourite child అనిపిస్తది. Because మనం ఒకరికి హెల్ప్ చేస్తున్నాం అనుకోండి. ఆహ్, ఒకేసారి చేస్తాము, రెండు సార్లు చేస్తాం తెలియదు కానీ నాకు మాట మాటికి ఆపర్చునిటీ వస్తూనే ఉంటది. ఇప్పుడు అది చిన్న బాబుకి ఇక్కడి నుంచి అక్కడి దాకా లిఫ్ట్ ఇవ్వడం అయినా అవ్వచ్చు. లేదా ఎవరికైనా కొంచెం ఫుడ్ పెట్టడం అయినా అవ్వచ్చు. లేదా కూర్చొని మాట్లాడటం అవ్వచ్చు. చిన్న కుక్క పిల్లలతో ఆడుకోవడం అయినా అవ్వచ్చు. ఇవే ఎక్కువ పీస్ ఇస్తాయి నాకు. ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తాయి. సో, నాకవి చాలా రిపీటెడ్‌గా ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయన్నమాట. బేసిక్‌గా మనం ఎవరైనా సరే హెల్ప్ చేస్తే ఆహ్, నేను అప్పుడు ఒకళ్ళకి అక్కడ హెల్ప్ చేశాం అనుకుంటాం. కానీ నాకు రోజుకో రెండు సార్లు ఏదో ఒక ఛాన్స్ కనిపిస్తూనే ఉంటదలా.
ఓకే.
అలా నాకు చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి.
ఓకే. వీటిలో హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి అయితే మొత్తానికి.
I think they are very pure. కల్మషం లేని మూమెంట్స్ అవి. అవే హ్యాపీ మూమెంట్స్.
మీ ట్యాగ్ లైన్ ఏంటి లైఫ్‌లో?
లైఫ్‌లోనా? చనిపోయే ముందు ఏ రిగ్రెట్స్ ఉండొద్దు. అంతే.
చనిపోతే హ్యాపీగా చనిపోవాలి.
అంత బాగా అంత గట్టిగా ఎలా డిసైడ్ అయ్యారు?
ఏమో అంతే కదా! ఏముంది ఇంత రవ్వ లైఫ్ ఎప్పుడు ఉంటదో, ఏం చేస్తామో, ఏమవుతదో ఏం తెలీదు. అట్‌లీస్ట్ చనిపోయినప్పుడైనా మనం హ్యాపీగా చనిపోవాలి. అంతకన్నా సుఖం ఇంకేముంటుంది?
అంటే ఇంత తక్కువ టైంలోనే డిసైడ్ అయ్యారు కదా!
ప్రపంచం అంత స్పీడ్‌గా నడుస్తూ ఉంటుంది. ఇలా కళ్ళు మూసి తెరిచేలోపు ఒక సంవత్సరం అయిపోతుంది. తి చుట్టూ తిరిగి చూస్తే అంతే ఉంటాం మనం. ఇంకా పెద్ద సాధించేది లేదు, ఏమీ లేదు. కానీ ఒకటైతే ఏంటంటే మనం వీలైన ప్రతి చిన్న దాంట్లో హ్యాపీనెస్ ఎతుక్కుంటూ ఉండాలి.
ఓకే. మీకు ఇప్పటిదాకా ఏమైనా ఫ్రాడ్స్ జరిగినాయా?
నాకా ఫ్రాడ్సా? ఆ! నాకేం జరగలేదు అంతగా.
ఇన్‌స్టా నుంచి కానీ, ఫేక్ కాల్స్ కానీ.
ఆ! అవ్ అవైతే జరిగాయి. ఒకసారి నాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. నా నంబర్ ఎలా దొరికిందో తెలీదు కానీ, ఒకతను నన్ను చాలా ఘోరంగా ఇబ్బంది పెట్టారు. ఇంకెలా అంటే పిచ్చి పిచ్చిగా వాట్సాప్‌లో మెసేజెస్. ఒక నంబర్ బ్లాక్ చేస్తుంటే ఇంకో నంబర్, ఇంకో నంబర్ బ్లాక్ చేస్తుంటే ఇంకో నంబర్. నాకెంత ఇరిటేషన్ వచ్చిందంటే ఇంకా తీరా చూస్తే పోలీస్ కంప్లెయింట్ అది ఇచ్చి అంతా తెలిసిందేంటంటే, ఆయన ఒక అమ్మాయి ఫోటోస్ తీసుకొని ఫేస్‌బుక్‌లో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి, ఆ ఫేక్ అకౌంట్‌తో వా ఆహ్, ఫేస్‌బుక్‌లో ఇంకొక ఆహ్, కొంతమంది ఆహ్, ఆహ్, అంకుల్స్‌తో మాట్లాడుతున్నారనమాట. అంటే ఇప్పుడు కొంచెం మిడిల్ ఏజ్డ్ మెన్ ఉంటారు కదా! Maybe around forty to fifty మధ్యలో. సో, వాళ్ళతో ఎలా అంటే నాకు ఇంట్లో పెళ్ళయింది. బట్ నాకు హ్యాపీనెస్ లేదు అని చెప్పి అలా వాళ్ళని లూర్ చేసుకోవడం. అలా వాళ్ళ వాట్సాప్ నేను నీ వాట్సాప్‌తోనే నీతో మాట్లాడతా అని చెప్పి వీళ్ళు వాట్సాప్ ఇందులో లాగిన్ చేయడం. ఆ కోడ్ వాళ్ళు ఆబ్వియస్‌లీ చెప్తారు. ఆ వాట్సాప్ నంబర్‌తో నాకు మెసేజ్ చేసి టార్చర్ పెట్టడం. సో, ఇట్లా నా నన్నే కాకుండా నాతో పాటు ఒక త్రీ టు ఫైవ్ మెంబర్స్‌కి అలానే చేశారు. ఇంక అందరం కలిపి కంప్లెయింట్ ఇస్తే ఆయన్ని పట్టుకొని జైల్‌లో వేశారనమాట ఇంక.
ఓకే.
అదొక మర్చిపోలేని టార్చర్ నాకదసల.
మీకెలాంటి మెసేజెస్ వచ్చాయి?
అండ్ ఇంకా బ్లాక్‌మెయిలింగ్ ప్రతీదీ నాకు నీ గురించి తెలుసు. నీది నువ్వు నీ నిన్ను బ్యాడ్ చేస్తాను చూడు అని. ఇంకా ఎవ్రీ అంటే ఎన్ని పాసిబుల్ వేస్ అయితే అన్ని పాసిబుల్ వేస్‌లో he tried to blackmail me. Only point ఏంటంటే నాదెక్కడ వీక్ పాయింట్ లేదు నాకు. ఆయన బెదిరించిన కామన్‌గా బెదిరించే పాయింట్స్ ఉంటాయి అమ్మాయిల్ని. అది నేను డైరెక్ట్‌గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో, అమ్మాయిల్ని బెదిరించాలనుకునే ఎన్ని విధాలుగా ఉన్నాయో అన్ని విధాలుగా ట్రై చేశాడు. ఫ్యామిలీ అన్నా, లవ్ అన్నా, ఫిజికల్ అన్నా ఏదైనా కూడా. కాకపోతే ఆ ఎందులో కూడా నాకు వీక్ పాయింట్స్ లేవు కాబట్టి ఇంకా నేనే ఆయనకి చెప్పాననమాట. సరే నేనే నీకు మెసేజ్ చేస్తున్నాను. నీకేం కావాలి చెప్పు ఇది అది అని. అయితే ఆయన ఇంకేదేదో చెప్పడం స్టార్ట్ చేస్తూనే ఉన్నాడు. నాకు అంత డబ్బులు కావాలి. ఆ డబ్బులిస్తే నేను నీకు మెసేజ్ చేయడం మానేస్తా ఇది అని. సరే ఇప్పుడు నీకొకటి తెలుసా? నువ్వు మెసేజ్ చేయడం వల్ల నీ లొకేషన్ ట్రాక్ అయిపోయింది. నిన్ను ట్రాప్ చేయడానికే నేను నీకు రిపీటెడ్‌గా టెక్స్ట్ చేస్తున్నాను. సో, నీ లొకేషన్ అయితే ట్రాప్ అయింది. Thank you. నీకిప్పుడు వాళ్ళు చెప్తారులే మొత్తం అన్నీ ఎంత డబ్బులు కావాలో ఏంటి. So, that was very horrific stage అనమాట. అన్నీ అంత టార్చర్ పాపం ఎవరు భరించకూడదసల. అంత టార్చర్ అది. ఇంకా ఆహ్, వేరే రకాలుగా ఫ్రాడ్స్ అయితే నాకు ఇంతకు ముందు కూడా ఒక ఇన్ ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ ఉండేది ఫస్ట్. దానికి అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ ఫాలోవర్స్ ఎంతో ఉండేవారు. అది హ్యాక్ చేసేసారు.
ఆహ్, సో, జస్ట్ ఒక ఆన్‌లైన్ పేజ్ నుంచి నేనేదో ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకున్నా. ఆ లింక్ వల్ల అకౌంట్ హ్యాక్ అయిపోయింది. మళ్ళీ మొన్న రీసెంట్‌గా కూడా ఒక వెరిఫైడ్ పేజ్ బీ బ్లంట్ అని చెప్పి ఒక పేజ్ ఉంటుంది. Straightener hair straighteners, hair ax ఆహ్, లైక్ ఎక్విప్‌మెంట్స్ అవి ఉంటాయి కదా! ఎలక్ట్రానిక్స్ కానీ, స్ప్రేస్ అని. సో, ఆ వెరిఫైడ్ పేజ్ నుంచి ఒక యాడ్ వస్తే నేను జస్ట్ అది లింక్ ఓపెన్ చేసి చూసా అనమాట. అది వెరిఫైడే కదా అనుకోని. తీరా చూస్తే అందులో నుంచి కూడా మళ్ళీ హ్యాక్ అయిపోయింది. బట్ ఫార్చునేట్‌లీ నాకు మంచి ఫ్రెండ్స్ ఉండడం వల్ల they helped me retrieve my account. This happened just two weeks ago.
అంతేనా?
ఆ! So, what they did was they deleted all my posts. నా పోస్ట్‌లన్నీ డిలీట్ చేసేసారు. హైడ్ చేసేసి నెక్స్ట్ నా అకౌంట్‌ని క్రిప్టో కరెన్సీ అకౌంట్‌లా కన్వర్ట్ చేస్తున్నారనమాట. ఈ బిట్ కాయిన్. సో, అది మలేషియా నుంచి హ్యాక్ చేశారంట. So, what they want to do is నా ఆడియన్స్ అందరిని మిస్‌లీడ్ చేసి they wanted to trap them for money. So, that was also very horrific.
Okay. Two weeks బ్యాకే.
ఆ! నాకు టార్చరే ఆ ఈవినింగ్ అంతా. ఒక త్రీ అవర్స్‌లో రిట్రీవ్ అయింది అకౌంట్. చాలా ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే హ్యాక్ చేసిన వాళ్ళ అకౌంటే వాళ్ళు హ్యాక్ చేసేసారు. <laughs> That's karma.
<chuckles> అంతే కదా!
అంతే.
ఇన్ని ఫేస్ చేస్తున్నారు కదా! మీకేమనిపిస్తుంది ఈ జనరేషన్ మీద గాని, ఈ మనుషుల మీద గాని?
ఏమనిపిస్తది? ఏం చేస్తాం? మనుషులన్నాక వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మారిపోతా ఉంటారు. ఏమున్నా కూడా మనం స్టేబుల్‌గా ఉండాలి. మన క్యారెక్టర్ స్టేబుల్‌గా ఉండాలి అంతే. మనం ఈ యుగంలో ఉన్నా, ఏ యుగంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా we can't expect anyone to be perfect. ఇప్పుడు ఒకవేళ మనం అలా చూసుకుంటే మనం ఇప్పుడు నేను హిందూ. So, I believe in mythology, సనాతన ధర్మ నేను నమ్ముతాను. కృష్ణుడు, రాముడు అంత మంచి ప్యూర్ సోల్స్ ఉన్న టైంలోనే అంత రాక్షసులు ఉన్నప్పుడు ఇప్పుడెందుకు ఉండరు? మనం స్టేబుల్‌గా ఉండాలి అంతే.
అంటే ఇప్పుడు ఫ్రెండ్‌షిప్ కూడా మనము ఆహ్, <tsk> అంటే లిమిట్ అనేది ఉండకుండా ఫ్రెండ్‌షిప్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఒకరికి ఒక మనిషికి, ఒక అమ్మాయికైనా గాని అడిక్ట్ అయిపోతాం. అవునా కదా! ఫ్రెండ్‌షిప్‌లో. అలా ఫేస్ చేసినవి ఉన్నాయా?
ఆ! లేదు. అలా ఏం లేవు. నాకున్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్ దివ్య. నాకు తనతో ఏ ప్రాబ్లమ్ లేదు. I am very happy that she is my best friend. అంతే.
ఓకే. ఎస్పెషల్లీ గర్ల్స్‌కి ఏం చెప్తారు మీరు?
గర్ల్స్‌కైతే ఏం చెప్తాము? ఆహ్, ఏం చెప్పక్కర్లేదు. ఇంకా నాకు తెలిసి ఈ జనరేషన్‌లో అబ్బాయిలే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
<laughs>
చూస్తున్నా చాలా మందిని. Girls are a way too strong comparatively because ఇప్పుడు it's not like I am a feminist or something. But నాకు చాలా గ్లాడ్‌గా, ప్రౌడ్‌గా ఉంటుందన్నమాట. అమ్మాయిలు ఇంతకు ముందు అంత వీక్‌గా లేరు ఇప్పుడైతే. ఇంతకు ముందైతే చాలా ఇన్నోసెంట్‌గా ఉండేవారు. వాళ్ళకి ఫ్యామిలీ రెస్ట్రిక్షన్స్ ఉండేవి. అన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు అమ్మాయిలు మొత్తం ఎలా అయిపోయారంటే they are taking lead in everything. ఏ ఫీల్డ్‌లో లేరు. అన్ని ఫీల్డ్స్‌లోనే ఉన్నారు. So, women empowerment has reached its ultimate level. ఇంకా రీచ్ అవుతూనే ఉంటుంది.
సో, నాకు తెలిసి అమ్మాయిలకి చెప్పాల్సింది ఏం అవసరం లేదు. Just keep rock rocking girls అంతే.
ఓకే.
Keep rocking.
ఇప్పుడు అమ్మాయిల కన్నా బాయ్స్‌కి జాగ్రత్త అని చెప్పాలని అన్నారు కదా! ఏ- దేని విషయంలో?
ఆ! నేను చూసేదేంటంటే అబ్బాయిల్లో అప్పటికి, ఇప్పటికి రిపీట్ అయ్యే కామన్ థింగ్స్ బ్రేకప్ అయితే 'అర్జున్ రెడ్డి'లా అయిపోవడం.
హ్మ్.
అప్పటికి అదే ఉండేది. ఇప్పటికి అదే ఉంది. ఇంకా మారట్లేదు. అమ్మాయిలు అలా ఉండట్లేదు. సింపుల్‌గా మూవ్ ఆన్ అయ్యి కెరియర్స్ మీద ఫోకస్ చేస్తున్నారు.
అవును.
స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. బట్ అబ్బాయిలు లేదు మీరు సిన్సియర్‌గా లవ్ చేస్తే మీకు అర్థమవుతది. ఏముండదు. వాళ్ళు వదిలేసి ఎళ్ళిపోయారంటే ఇంక వదిలేసి ఎళ్ళిపోయారు అంతే. ఎందుకు కూర్చొని ఏడ్చి ఏమొస్తది? బిల్డ్ యువర్సెల్ఫ్ అంతే.
అవును. ఇంకొకటి ఏంటంటే ఒక రిలేషన్‌లో బాగా ఉండి ఉండి అమ్మాయి ఒక్కసారి ఫిక్స్ అయిందంటే వెనక్కి తిరిగి కూడా చూడదు.
అవును.
అబ్బాయిని అస్సలు వెనక్కి తిరిగి చూడదు, వాళ్ళ ముఖం కూడా చూడాలనుకోదు. కానీ అబ్బాయి still
That is the difference between men and women. God అలా క్రియేట్ చేశారు అంతే. కొన్ని కొన్ని సార్లు ఆ క్యారెక్టర్ షిఫ్ట్ ఉంటుంది.
అవును.
It depends on the person in the relationship. ఆహ్, అది అమ్మాయి అని కాదు. ఆహ్, అమ్మాయి, అబ్బాయి ఆ క్యారెక్టరైజేషన్ ఎవరు తీసుకుంటున్నారని. ఇప్పుడు అన్ని రిలేషన్‌షిప్స్‌లో మేల్ డామినెంట్‌గా ఉండరు. కొన్ని కొన్ని రిలేషన్‌షిప్స్‌లో ఫీమేల్ డామినెంట్‌గా ఉంటారు. Even if it comes to wife and husband. So, the wife will be the bread winner of the story of the house. So, వాళ్ళు జాబ్ చేస్తే ఇల్లు చూసుకునే హస్బెండ్స్ కూడా ఉన్నారు. సో, కొన్ని కొన్ని కేసెస్‌లో క్యారెక్టర్ షిఫ్ట్ ఉంటుంది. ఏంటి అన్నది. బట్ మోస్ట్‌లీ అయితే అమ్మాయిలు ఇంకా అంతే. ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారు. లేదా జీరోకెళ్ళిపోతారు.
<laughs>
అబ్బాయిలు ఎలా అంటే జీరో నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేదాకా వాళ్ళకి టైం పడతది. ఆ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసరికి వీళ్ళకి జీరో నుంచి మళ్ళీ జీరో వచ్చేస్తది ఆ పీక్. సో, వాళ్ళ గ్రాఫ్ ఆ హండ్రెడ్ నుంచి అలా వెళ్తూనే ఉంటది. వీళ్ళకి ఇక్కడి నుంచి పీక్‌కెళ్ళి అక్కడ వాళ్ళకి అది ఇంటర్సెక్ట్ అవ్వలేదా పడిపోతది. <laughs> అంతే.
ఓకే. ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో మరి మెయిన్ థింగ్ ఏముండాలా?
మెయిన్ థింగ్ అంటే ట్రస్ట్, అండర్‌స్టాండింగ్ అంతే. ఫ్రెండ్‌షిప్ ఉండాలి I think. First I think couples first మంచి ఫ్రెండ్స్ అయ్యి ఆహ్, అయితేనే they will be having a fruitful relationship. They should be best friends with each other. So, కపుల్స్‌కి మళ్ళీ అమ్మాయిలకి అబ్బాయిలు బెస్ట్ ఫ్రెండ్స్ అని, అబ్బాయిలకి అమ్మాయిలు బెస్ట్ ఫ్రెండ్స్ అని, వీళ్ళకి వీళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళకి చెప్పుకోవడం, మళ్ళీ జెలసీలు, పొసెసివ్‌నెస్.
అవును.
So, these are the common things ఇప్పుడు మనం చూసే రోజుల్లో. నాకైతే తెలిసి వాళ్ళు ఫస్ట్ ఫ్రెండ్‌షిప్ ఉండాలి. వాళ్ళ ఫ్రెండ్‌షిప్ ఎంత స్ట్రాంగ్ అంటే ఫస్ట్ ఫ్రెండ్స్ అయ్యి తర్వాత లవ్ చేసుకోవాలని కాదు. లవ్‌లో ఉంటూనే they should be more like friends.
అవును.
ఆ ఫ్రెండ్‌షిప్ అన్నది ఎప్పుడైతే హెల్తీగా ఉంటుందో ఇంకా వాళ్ళని ఎవరు ఆపలేరు. సో, అలానే ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే చాలామంది ఇప్పుడు ప్రియాంక చోప్రా ఉంది, నిక్ జోనస్, వాళ్ళంతా ఏజ్ డిఫరెన్స్ ఉన్న ఏమున్నా కూడా they have a very healthy friendship with each other.
అవును.
So that is the reason why they are so successful and very happy with each other అనమాట. అన్ని బ్యారియర్స్ ఉన్నా కూడా.
ఓకే. మీ ఫాలోవర్స్‌కి అంటే మీకు నెగెటివ్ కామెంట్స్ చాలా వరకు అసలు రావు.
హ్మ్. రావు.
చాలా వరకు పాజిటివ్ చాలా వస్తుంటాయి. మీ కామెంట్స్ మొత్తం చూసాను. సో మీ ఫాలోవర్స్‌కి ఏం చెప్తారు?
నా ఫాలోవర్స్‌కి ఏం చెప్తాను, వాళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉండాలి.
పవన్ కళ్యాణ్ అంటారు కదా గబ్బర్ సింగ్లో, శృతి హాసన్ పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు సుఖంగా ఉండు, నన్ను సుఖంగా ఉంచాను. వాళ్ళు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా చూసుకుంటే చాలు, నేను హ్యాపీగా వాళ్ళకి కంటెంట్ ఇస్తానే ఉంటాను అంతే.
ఓకే, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
అది చెప్పాను కదా ఒక వెబ్ సిరీస్, సో అది ఓటీటీకి అనుకుంటున్నాము అండ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే నడుస్తుంది. ఇంకొక short film is yet to release, మనసు నాపుతరమా అని చెప్పి నాకు తెలిసి మోస్ట్లీ నెక్స్ట్ మంత్ లోపు రిలీజ్ అవుతుంది అది. అది ఎడిటింగ్ అంతా అయిపోయింది, చిన్న hard work sorry hard disk problem వల్ల చిన్న గ్లిచ్ అయ్యి అది ఆగింది. సో అది రిలీజ్ అవుతుంది నాకు తెలిసి.
ఓకే శృతి గారు, thank you so much అండి. అండ్ మీరు అనుకున్న గోల్స్ అన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి.
Thank you.
So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. సైనింగ్ ఆఫ్ కీర్తి.